Anantapuram జిల్లా గార్లదిన్నె మండలం ఎర్రగుంట్లకు చెందిన ఒక కుటుంబం ఈజీ మాత్రలు మింగి ఆత్మహత్యాయత్నానికి ప్రయత్నించింది. విషయం తెలిసిన చుట్టుపక్కల ప్రజలు వారిని అనంతపురం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ముగ్గురి పరిస్థితి విషమించడంతో వారిని బెంగళూరుకు తరలిస్తుండగా మార్గమధ్యంలో తల్లి మృతి చెందింది. పిల్లల పరిస్థితి విషమంగా ఉంది. అనంతపురం జిల్లా గార్లదిన్నె మండలం ఎర్రగుంట్లకు చెందిన ఒక కుటుంబం ఊజీ మాత్రలు మింగి ఆత్మహత్యాయత్నానికి ప్రయత్నించింది. విషయం తెలిసిన చుట్టుపక్కల ప్రజలు వారిని అనంతపురం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అయితే తల్లి ముగ్గురు పరిస్థితి విషమించడంతో వారిని బెంగుళూరు ఆసుపత్రికి తరలించారు. అయితే మార్గమధ్యంలో తల్లి మృతి చెందింది. పిల్లల పరిస్థితి విషమంగా ఉంది. రైట్, దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి నాగేంద్రనాథ్ రెడ్డి అందిస్తారు. నాగేంద్రనాథ్ రెడ్డి,
మూర్తి, అనంతపురం జిల్లా గార్లదిన్నె మండలము ఎర్రగుంటకు చెందిన ఓ కుటుంబంలో విషాదం చోటు చేసుకుందని చెప్పవచ్చు. కుటుంబ కలహాల వల్ల ఓ తల్లి అలాగే ఇద్దరు పిల్లలు ఊజీ మాత్రలు అంటే పంట పొలాలకు ఉపయోగించే మాత్రలను విష మింగడం వల్ల పరిస్థితి విషంగా మారింది. వారిని చుట్టుపక్కల వారు వెంటనే అనంతపురం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. తరలించిన అనంతపురం ప్రభుత్వ ఆసుపత్రి వారు వెంటనే బెంగళూరు కన్నా హైదరాబాద్ కి తీసుకెళ్లాలని చెప్పడంతో వీరిని బెంగళూరుకు తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. బెంగళూరు బెంగళూరు తీసుకెళ్లే ప్రయత్నంలో భాగంగా తల్లి మార్గ మధ్యంలో చనిపోయినట్టు మనకు తెలుస్తుంది. అలాగే ఇద్దరు పిల్లల పరిస్థితి కూడా విషమంగా ఉందని తెలుస్తుంది. చిన్నపాటి తగాదాల వల్లనే ఇలా జరుగుతుందనేసి చెప్తున్నారు, జరుగుతుందనేసి మానసిక వైద్యులు చెప్తున్నారు. మరి ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు ఖచ్చితంగా మానసిక వైద్యుల్ని కలవాలా, అలాగే పోలీసులు కూడా వీటిపైన కౌన్సిలింగ్ ఇవ్వాలనేసి కూడా చెప్పడం జరుగుతుంది. అంటే చిన్న చిన్న కుటుంబాలు ఇలా మనస్పర్ధల వల్ల ఎక్కువ జరుగుతున్నాయి. భార్య భర్తల వద్ద మధ్య ఉన్నటువంటి చిన్నపాటి గొడవల వల్ల పిల్లలు కూడా మృతి చెందుతున్నారు. అమాయకమైనటువంటి పిల్లలు కూడా మృతి చెందడం ఏమాత్రం సరైనది కాదనేసి కాదనేసి మానసిక వైద్యులు చెప్పడం జరుగుతుంది. అయితే ఇలాంటి వాటిపైన పోలీసులు కానీ డాక్టర్లు కానీ మొత్తం వీళ్ళతో కౌన్సిలింగ్ ఖచ్చితంగా ఉండాలి. ఉమ్మడి కుటుంబాలు లేకపోవడం వల్ల ఇలాంటి దుష్పరిణామం ఎక్కువ వస్తుందనేసి కూడా మానసిక వైద్యులు చెప్పడం జరుగుతుంది. అయితే ఇలాంటి ఘటనలు ఎట్లా ఎప్పటికైనా తగ్గించాలన్నా కూడా మనం ఖచ్చితంగా ఇలాంటి వీటి పట్ల పోలీసులు, అలాగే వైద్యులు, అలాగే కుటుంబాలు ఏవైతే ఉన్నాయో ఆ కుటుంబాల పట్ల కూడా మనం ఖచ్చితంగా కౌన్సిలింగ్ చేయాల్సిన అవసరం ఉందనేసి చెప్పడం జరుగుతుంది. అయితే ఈ ఘటనపై చిన్నపాటి తగాదాలే, అంటే ఒకే కుటుంబంలోనే చిన్న కుటుంబంలోనే ఇలాంటి ఘటనలు జరగడం అనేది చాలా చోట్ల జరుగుతున్నాయి. ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు మాత్రం మొత్తం అంత దీనిపై చర్చిస్తున్నారు తప్ప మరి ఆ తర్వాత దీనిపైన చర్చ జరగడం అనేది చాలా మంది ఆవేదన వ్యక్తం చేయడం జరుగుతుంది. Murthy.
Thank you Nagendranath, thanks for update.